ఇరవై ఏడు మనకి దళితులకు సంబంధించిన పథకాలు ఎందుకు తీసేశాడు, వైసీపీకి మేము ఎందుకు ఓటెయ్యాలి అని అడగాను ఒకసారి. పాపం సుధాకర్ అనే డాక్టర్ కూర్చోబెట్టి మాస్కులు లేవని చెప్పి కరోనాలో చెప్తే అతన్ని వేధించి వేధించి పిచ్చోడిని ముద్రేసి అతన్ని పిచ్చాసుపత్రిలో పడేసి చంపేశారు. ఇలాంటి దారుణాలు చేశాడు. కొన్ని తూర్పుగోదావరి జిల్లాలో ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళిత డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడు. మీరు మీరు ఈ రోజున ఇందాకే చెప్పాను, పి వేమవరంలో అడిగినందుకేమో మీరు అటెంప్ట్ మర్డర్ కేసులు పెడతారు సగటు ప్రజల మీద, సగటు నాయకుల మీద. అలాంటిది మీ ఎమ్మెల్సీ ఒక వ్యక్తిని దారుణంగా చంపేసి డోర్ డెలివరీ చేస్తే దానికి అతను భుజాల మీద ఊరేగింపేసుకుని మీరు తిరుగుతారా? ఏం సందేశం పంపుతున్నారు? ఏం సంకేతాలు పంపుతున్నారు సమాజానికి? అలాంటి వ్యక్తి ఇంకొకసారి ప్రభుత్వం వస్తే ఏం చేస్తారో మీరు ఊహించుకోవచ్చు. అలాగే వెనక్కి మీ ప్రేమను గమనించాను, తుమ్మల బాబు గారి ప్రేమ గమనించాను. కాదు కాదు తుమ్మల బాబు గారు ఉచిత పథకాల కోసం, ఉచిత పథకాల కోసం కాదు, ఉపాధి కోసం. ఎందుకు కూటమి ప్రభుత్వం రావాలి? ఉచిత పథకాల కోసం కాదు, ఉపాధి కోసం, యువత భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, మన అందరి కోసం. ఆ నిర్ణయం మీ అందరి చేతుల్లో ఉంది. నేను నిర్ణయం తీసుకున్నాను, జనసేన నిర్ణయం తీసుకుంది, చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు, మోదీ గారు నిర్ణయం తీసుకున్నారు. ఇక నిర్ణయం తీసుకోవాల్సింది మీరే. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఇందాకే అడిగా వ్యవసాయ శాఖ మంత్రి, గతంలో వైఎస్ మంత్రిగా పనిచేసిన కన్నబాబు గురించి అడిగా. ఇదే వైఎస్ జగన్ మీరందరూ అభిమానించే మెగాస్టార్ చిరంజీవి గారిని వైఎస్ జగన్ అవమానం చేస్తే వైఎస్ జగన్ లోపలికి పిలిచి, ఆఫీస్కి పిలిచి, ఆయనకి సంబంధం లేదు, ఆయనకి సంబంధం లేదు ఈ పనులన్నీ, సినిమాకు సంబంధించిన యాక్టరే, ఆయన ట్రేడ్తో సంబంధం లేదు. అలాంటి వ్యక్తిని వైఎస్ జగన్ మహేష్ బాబు గారిని, ప్రభాస్ గారిని ముగ్గురిని పిలిచి అందరూ ఆయన ముందు చేతులు కట్టుకోవాలంటే జగన్ ముందు. జగన్ దిగొచ్చాడా? డిస్టర్బ్ చేయండి ఏ బాబు, పక్కన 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 అబ్బాయిని పిలు, నువ్వు దిగు, ఏ నువ్వు దిగు. అలా మీకు మీరు కండువాలు విసిరేస్తే ఏమైపోతుంటే అది మీ హీరోయిజం అనుకుంటున్నారు, మీ సరదా అనుకుంటున్నారు. నేను మీ భవిష్యత్తు కోసం ఉన్నాను ఇక్కడ. దించు, దించండి. ఇది విప్లవానికి సంకేతం అమ్మా. ఇది ఆ జెండాలు దించి, జెండాలు దించి.